ఓం విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. ఆచార్య రవ్వా శ్రీహరి గారు నాకు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి మేము కలిసి పనిచేయటం అనేది కాదు, కలిసి జీవించాం, ఏకాత్మతాభావంతో జీవించాం. ఈ ఏకాత్మత అనేటువంటి దాన్ని నన్నయ్య గారి మాట, అంద ఇరువురు ఏకాత్ములు జనశరణ్యులు ఉత్తములు నిత్య సాంగత్యమునన్నని రాజసూయయాగ సందర్భంలో కృష్ణార్జునులను గురించి దుర్యోధనుడు వ్యాఖ్యానం చేస్తాడు. అంద ఇరువురు ఏకాత్ములు జనశరణ్యులు ఉత్తములు నిత్య సాంగత్యమునన్నని. ఆ రకంగా ఆ ఏకాత్మతాభావంతో మేము ప్రవర్తించాం. ఇందాక వారు ఎవరో చెప్పారు, బా భాగవతం వారు అనుకుంటాను. ఆయన హిమాలయ ఉత్తుంగ శిఖరాయమానుడైన అందరినీ మాస్టారు అనేవారు, నన్ను కూడా అట్లాగే అనేవారు. నాకంటే రెండేళ్ళు చిన్న. అటువంటి ఆత్మీయతాభావంతో మెలిగినటువంటి ఒక మహావ్యక్తి పేరుతో ఏర్పడిన పురస్కారం అందుకోవడం అనేటువంటిది ఒక భాగ్య విశేషం. ఆయన రవ్వ రవ్వ అనేటువంటిది నవరత్నాల్లో అన్నిటికంటే ఎక్కువ విలువైనటువంటిది, ఎక్కువ ప్రకాశం కలిగినటువంటిది. ఆ ఇంటి పేరుకి సార్థకం, సార్థకత ఆయన వల్ల వస్తుంది. ఆయన శ్రీహరి. శ్రీహరి అని అంటే శ్రీయుతుడైన హరి. శ్రీ అనే శబ్దానికి అందరూ సంపద, ధనము అనేటువంటి సామాన్యమైన అర్థమే భావన చేస్తూ ఉంటారు. కానీ వేదము రుచో యజూగుంషి సామాని సాహి శ్రీ రమృతా సతాం అనే మంత్రం ఉంది. రుక్కులు, యజుస్సులు, సామములు అనేటువంటిది మాత్రమే శ్రీ అని చెప్తారు. అంటే వేదమే శ్రీ, శ్రీయుతుడైన హరి శ్రీహరి.
హరి అనే మాటకు కూడా హరించేవాడు అని. దేనిని హరించేవాడు? విద్యనంతటినీ కూడా ఎక్కడ ఏ రకంగా ఉన్నా కానీ హరించేటువంటి శీలం కలిగిన వాడు. లోకంలో శీలము అనే మాట ఒకటి ఉంది, చాలా అద్భుతమైనటువంటి మాట. దాని గురించి ఎప్పుడైనా మళ్ళీ ప్రసంగం వచ్చినప్పుడు చెప్తాను. శ్రీహరి గారు రవ్వా శ్రీహరి అనేటువంటి ఆ ఐదు అక్షరాల పదసముదాయంలో ప్రతి అక్షరము సార్థకమైనటువంటి వ్యక్తి జీవితంలో అటువంటి మహానుభావుడు. నాకు చాలా చాలా సందర్భాల్లో మేము కలిసి పనిచేశాం. ఆంధ్ర సారస్వత పరిషత్తులో అరవై ఏడు అరవై ఎనిమిది విద్యా సంవత్సరంలో నేను, శ్రీహరి గారు, కేకే రంగనాథాచార్యులు గారు, మేము ముగ్గురం అక్కడ అధ్యాపకులుగా చేరాం. మేమిద్దరం విశ్వవిద్యాలయాలకు వెళ్ళిపోయినాం. రంగనాథాచార్యులు గారు చాలా కాలం అక్కడే ఉన్నారు. తర్వాత కేంద్రీయ విశ్వవిద్యాలయానికి వచ్చారు. ముఖ్యంగా రవ్వా శ్రీహరి గారు నేను చాలా అన్యోన్యమైనటువంటి భావంతో ఉండేవాళ్ళం. సంస్కృతంలో ఒక మాట ఉంది, అత్యాగ సహనో బంధు సదైవ అనుమత సుహృతు ఏకక్రియం భవేన్ మిత్రం సమప్రాణ సఖా మత అని. బంధువు అంటే ఏమిటి, సుహృత్ అంటే ఏమిటి, మిత్రుడంటే ఏమిటి, సఖి అంటే ఏమిటి అనే దాని గురించి నిర్వచనాలు చెప్పారు. అత్యాగ సహనో బంధు, ఎవరిని వదిలిపెట్టి ఉండటానికి మన మనస్సు ఇష్టపడదో అటువంటి వాడిని బంధువు అంటారు. సదైవ సదా ఏవ అనుమత, ఏ మనం ఏ పని చేసినా ఆ బాగుంది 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 అని ప్రోత్సాహం చేసేటువంటి వాడిని సుహృత్తు అంటారు. ఏకక్రియం భవేన్ మిత్రం, ఇద్దరు కలిసి పనిచేస్తూ ఫలాన్ని ఇద్దరూ సమానంగా పొందుతూ ఉండేటువంటి వాళ్ళని మిత్రుడు అంటారు. అన్నిటికంటే చాలా గొప్ప మాట సఖ. అదేమిటంటే సమప్రాణ, ఏకప్రాణులు అని అర్థం. నాకు రవ్వా శ్రీహరి గారితో బంధుత్వం ఉంది, సౌహార్దం ఉంది, మైత్రి ఉంది, సఖిత్వం ఉంది, నాలుగు ఉన్నాయి. మేము ఏకాత్ములుగా పనిచేసాం. నాకు వ్యాకరణం చాలా ఇష్టం.
పాతకాలం వాళ్ళు ఓ మాట చెప్పారు, యద్యపి బహునాధీషే తథాపి పఠ పుత్ర వ్యాకరణం. నాయనా ఎక్కువ చదువుకున్నా చదువుకోకపోయినా వ్యాకరణం చదువుకోనాయనా అన్నారు. ఎందుకనంటే అవి చదువుకోకుండా నోట్లో నుంచి మాట వచ్చినట్లయితే అనేకమైన అనర్థాలు వస్తాయి. యద్యపి బహునాధీషే తథాపి పఠపుత్ర వ్యాకరణం స్వజన స్వజనో మాభూత్. స్వజన అనదలుచుకున్నావు, పొరపాటున స్వజన అన్నావు అనుకో, స్వజన అంటే నా వాళ్ళు, స్వజన అంటే కుక్కల వాళ్ళు అనే అర్థం వస్తుంది. సకలం శకలం, సకలం అనబోయి శకలం అంటే ముక్క అనే అర్థం వస్తుంది. సకృత్ అనబోయి సకృత్ అంటావేమో. ఇవన్నీ చిన్న తేడాతో భయంకరమైనటువంటి అర్థభేదాన్ని ఇస్తాయి. కాబట్టి శబ్దం తెలుసుకో, శబ్దం తెలుసుకోవాలి, శబ్దం తెలుసుకోవాలి, అపశబ్దం తెలుసుకోవాలి, శబ్దాన్ని ప్రయోగించాలి, అపశబ్దాన్ని వదిలివేయాలి. హేయార్థము కూడా అపశబ్ద జ్ఞానం ఉండాలి. దేన్ని వదిలిపెట్టాలి అనే దాన్ని తెలుసుకోవడానికి కూడా మనకు శబ్ద జ్ఞానం ఉండాలి. కాబట్టి ఆ శబ్దజ్ఞానం, శబ్ద విషయకమైనటువంటి కృషి రవ్వా శ్రీహరి గారు నేను మైత్రి లక్షణంతో చేశాం. వారి దారిని వారు, నా దారిని నేను. ఇది ఈ యాభై సంవత్సరాల్లో జరిగినటువంటి కృషి. అలాగే సంస్కృతంలో ఒక మాట అన్నారు, విద్యయా యాతి విప్రత్వం. ఇందాక రెండు మూడు సార్లు ఈ ప్ర ప్రస్తావన వచ్చింది. విద్యయా యాతి విప్రత్వం. విప్ర అనేటువంటి శబ్దం ఒకటి సంస్కృతంలో ఉంది. విప్ర అనే శబ్దానికి అర్థం ఏమిటి అంటే విద్యావంతుడు అని అర్థం. విద్య అని అంటే కూటి విద్యలు కావు. విద్య అంటే సా విద్య యా విముక్తయే అని శాస్త్రం చెప్తా ఉంది. విముక్తికి సాధనమైనటువంటి విద్య మాత్రమే విద్య. అటువంటి విద్య ఎవరు నేర్చుకున్నా జన్మతః ఎక్కడ పుట్టినవాడైనా అటువంటి విద్యలో పారంగతత్వం సంపాదించినటువంటి వ్యక్తిని విప్రుడు అంటారు. ఆ విధంగా రవ్వా శ్రీహరి గారు ఉత్తమ విప్రుడు. తర్వాత శబ్ద బ్రహ్మణి నిష్ణాత పరం బ్రహ్మ అధిగచ్చతి అని ఒక శాస్త్రీయమైనటువంటి వాక్యం ఉంది. శబ్ద బ్రహ్మము పరబ్రహ్మము అని రెండు ఉన్నాయి. శబ్ద బ్రహ్మము నాకు సంబంధించినవే శిక్ష, వ్యాకరణము, నిరుక్తము. శిక్ష అనేది వర్ణోచ్చారణ శిక్ష, వ్యాకరణం అనేది శబ్దశాస్త్రం, శబ్దానుశాసనం అంటారు దాన్ని. నిరుక్తం నిఘంటువు. ఈ శిక్ష, వ్యాకరణము, నిరుక్తము అనే మూడు వేదాంగములలో అద్వితీయమైనటువంటి కృషి చేసి ధన్యత్వం పొందినటువంటి వారు మిత్రులు రవ్వా శ్రీహరి గారు. కాబట్టి ఆ విధంగా ఆయన శబ్ద బ్రహ్మోపాసన చేసి పరంబ్రహ్మ పరబ్రహ్మ అనుగ్రహాన్ని పొందటానికి నా ఉద్దేశంలో రవ్వా శ్రీహరి గారు జీవుడై లేడు, పరబ్రహ్మములో ఏకమై ఉన్నాడు. అటువంటి మహానుభావుని పేరుతో ఏర్పడినటువంటి పురస్కారం అందుకుంటున్నందుకు నా జన్మ ధన్యమైందని సంభావన చేస్తూ సెలవు తీసుకుంటాను. ఇవి అనిల్ గూడపాటి చలాక రఘునాథ శర్మ గారి జీవితం వాంగ్మయ సూచిక అనేదాన్ని తయారు చేశాడు. చలాక రఘునాథ శర్మ ఈయనే, ఈయన ఈ పుస్తకంలో ఉన్నాడు ఇప్పుడు. ఆ ఆ చిరంజీవి సౌజన్యాన్ని హృదయంలో పదిలపరుచుకుంటానని చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఆచార్య.